ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సెవెన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీకరి శర్మ గురువు గారు భారత మాట్లాడదాం గురువు గారు నమస్కారం అండి వాగర్థ విమసంతృప్తౌ వాగర్థ ప్రతిపత్తే జగత వందే పార్వతి పరమేశ్వరౌ ఆదిత్యాయ్ చ సోమాయ మంగళాయ మృతాయుజ గురు శుక్ర గ్రశ్చరాహవే కేతవే నమః గురుగారు ఎన్నో సందేహాలను మీరు నివృత్తి చేస్తూ ఉంటారు ధర్మ సందేహాలుగా ఎన్నో ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు అయితే ప్రతినిత్యం మనం ఆచరించేదే కానీ అందులో కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం వాటి వల్ల దుష్ఫలితాలు అందుకుంటూ ఉంటాం అంటారు అందులో ముఖ్యమైనది బొట్టు పెట్టే విధానం అది దేవుడి పటాలకైనా సరే ఎవరైనా ఇంటికి అతిథి వచ్చినప్పుడు లేకపోతే బొట్టు పెట్టుకుని వెళ్ళమ్మా అని మహిళలు ఖచ్చితంగా మనం జాకెట్ ముక్కిస్తాము తాంబూలం ఇస్తాం ఎవరు వచ్చినా సరే కనీసం బొట్టైనా పెట్టి పంపిస్తాం అలా బొట్టు పెట్టే విధానం కావచ్చు మాకు మేము బొట్టు పెట్టుకునే విధానం కానీ పితృదేవతల ఫోటోలకు బొట్టు పెట్టే విధానం కానీ ఇవన్నీ చాలా సందేహాలండి ఇంకా మరిన్ని ఉన్నాయి ముందుగా ఈ ప్రశ్నలు మేము ముందు ఉంచుతున్నాను ఇది చాలామంది కామెంట్స్లో అడిగారు కూడా తెలియచేయండి మనకు సాంప్రదాయంగా అనేక ఆచారాలంటూ సనాతనంగా పాటిస్తూ వస్తున్నాం ఇందులో అంటే ఒక ముప్పై సంవత్సరాల కిందట అంటే ఒక తరం మాత్రం జీవితంలో ఎదగడం కోసం కుటుంబాన్ని పోషించడం కోసం చాలా కష్టాలు పడుతూ ఉన్న ఊరిని కన్నవాళ్ళని వదిలేసి నిలదొక్కుంటూ ఈ ప్రయాణంలో పిల్లల్ని పెంచడము పెద్ద చేయడము ఒక ఉన్నతమైన స్థానంలో నిలపడంలో వాళ్ళు చాలా మటుకు పెద్దల నుంచి వచ్చినటువంటి ఆచార వ్యవహారాలని తెలియకుండానే తప్పులు చేసే విధంగా అయిపోయింది తెలిసి చేసిన తప్పును సర్దిద్దుకోలేము కానీ తెలియకుండా చేసిన తప్పుని ఇక్కడ నుంచైనా మనం సర్దిద్దుకోవచ్చు అంటే చాలామంది ఈ బొట్టు పెట్టే విధానంలో మనకు శాస్త్రీయత ఉందమ్మా చాలామంది చాలామంది తెలుసుకోలేక ఎలా పడితే అలా చేస్తున్నారు దాంట్లో తప్పులు చేస్తారు ముఖ్యంగా మనము అంటే బొట్టు పెట్టుకునేటప్పుడు మనకి మనం బొట్టు పెట్టుకోవాలంటే ఎల్లప్పుడు కూడా మధ్య వేలిని వాడుకోవాలి అది మిడిల్ ఫింగర్ అంటారు ఎందుకనంటే ఈ ఈ అరచేతిలో నవగ్రహ స్థానాలు ఉంటాయి ఈ మిడిల్ ఫింగర్ ఏదైతే మధ్య ఫింగర్ ఉందో అది శని స్థానం శనికి సంబంధించినటువంటి వేలు నవగ్రహాలలో ఆయు శని కాబట్టి ఈ యొక్క శని యొక్క అనుగ్రహం మనకు కలగాడం కోసం ఆయురారోగ్యాలు ఉంటేనే కదా మనం ఏమైనా సాధించుకోగలము కాబట్టి మధ్య వేలుతో మనం పెట్టుకోవాలమ్మా ఇది ఒకటి తర్వాత ఇంటికి వచ్చినటువంటి అతిథులకి ఇప్పుడు ముత్త వస్తుంటారు మనం ఏదైనా నోములు నోచుకుంటాం వ్రతం చేసుకుంటాం వచ్చిన వాళ్ళకి ఏదో ఇంట్లో ఫంక్షన్ పెళ్లికి ఫంక్షన్ చేసుకుంటాము అలాగే సెరమనీ శారీ సెరమనీ అని పంచ కట్టు ఇలా ఏదో ఒక సందర్భంలో మన ఇంటికి అతిథుల్ని బంధువుల్ని పిలుస్తాం ముత్త చేతులతో కదా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాం పెట్టేటప్పుడు కనీసం బొట్టు పెడతాం కదా మనము ఇక్కడ ఈ మిడిల్ ఫింగర్తో మనం అంటే బొట్టు పెట్టుకొని వచ్చినటువంటి వాళ్ళకి ఎవరికైనా బొట్టు పెట్టి పంపించేటప్పుడు చీర జాకెట్ ముక్క తాంబూలము ఇచ్చి పండు ఫలమో ఇచ్చి ఈ బొటన్ వేలుతో వారికి పెట్టాలమ్మా ఎందుకు బొటన్ వేలుతో పెట్టాలి అంటే ఇందులో ఒక అంతరార్థం తాగుంది ఈ యొక్క అరచేతుల నవగ్రహాలని చెప్పాం కదా ఈ వేలు ఏదైతే ఉందో ఇది శుక్రస్థానం అంటే ముత్తైదుకి పెట్టేటప్పుడు ఏంటంటే సౌభాగ్యవతిని అనే దృష్టితోనే అమ్మవారు అనే భావంతోనే పెడతాం కదా అంటే లక్ష్మీ స్వరూపం ఇది కాబట్టి బొట్టు పెట్టించుకున్న వాళ్ళకి లక్ష్మీ సౌభాగ్యాలు కలగాలి పెట్టిన వాళ్ళకి కూడా అంతే విధంగా లక్ష్మీ సౌభాగ్యాలు కలగాలన్న ఉద్దేశంతో ఈ బొటను వేలిని వారికి పెడతాం ఇక రెండవది మూడవ విషయంకి వచ్చేసరికి ఇంట్లో పూజ మందిరం పూజా మందిరంలో అమావాస్య ముందు కావచ్చు పండగలకి కావచ్చు ఇంకేదైనా మన ఇంట్లో ఫంక్షన్స్ కావచ్చు ముందు పూజా గది అంతా శుభ్రపరచుకుంటాం ఈ పూజా గదిలో విగ్రహాలకి చిత్రపటాలకి బొట్లు పెట్టేటప్పుడు చాలా మంది చేసేది ఏంటంటే ఓ మూడు గిన్నెలు పెట్టేసుకుంటారు గంధం గిన్నె ఒకటి అలాగే కుంకుమ గిన్నె విభూతి ఈ మూడు వేలని వాడుతుంటారు అంటే ఒక దాంట్లో గంధాన్ని ఎందుకంటే టైం సేవ్ అవుతుందని కానీ తప్పు చేస్తున్నామని తెలియదు పాపం వీక్షించే ప్రేక్షకులు కూడా ఏదో బొట్టు పెడుతున్నట్టు ఒక ఒక చేతితో విగ్రహం ఉందనుకోండి విగ్రహానికి గంధం పెడతారు ఈ చేతితో ఎందుకంటే తడి ఉంటది కదా మళ్ళీ చుడుచుకోవాలి అనేది ఈ పొడి ఉంటది కాబట్టి ఈ చేతితో కుంకుమ పెడతారు ఇలా ఈ చేతితో ఏదో నామాలు స సర్దిద్దుతుంటారు కానీ చాలా తప్పమ్మా అలా చేయకూడదు అమ్మా దేవతా విగ్రహాలకి దేవతా చిత్రపటాలకి ఎల్లప్పుడూ కూడా రింగ్ ఫింగర్ వాడాలి అందుకనే గంధం పెట్టేటప్పుడు చిత్రపటాలకైనా ఫోటోలకైనా ఈ సంబంధించినటువంటిది దేవుళ్ళ ఫోటోలకైనా విగ్రహాలకైనా గంధం ఈ చేతితో చేసి ఒక నాప్కిన్ పక్కకు పెట్టుకోండి గంధంతో పెడతాము మళ్ళీ నాప్కిన్తో నీలా అనుకొని గంధం పెసుకొని మళ్ళీ ఇదే వేలితో కుంకుమ పెడుతూ సరిపోతుంది ఇది దేవతా సంబంధమైనటువంటి విగ్రహాలకి వాడాలి అందుకనే పవిత్రము దేవతా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పవిత్రం అనేటువంటిది ఈ వేరుకి ఉంటాయి చనిపోయిన వాళ్ళ తిథి రోజు వస్తుంది లేదా అమావాస్య రోజు కొందరి కొందరులలో ప్రతి అమావాస్యకి పూలమాల చిత్రపటానికి వేస్తారు పూలమాల అన్ని బుట్లు అవన్నీ అలంకరణ చేసి పెడతారు దీపారాధన చేస్తారు కొంతమంది వాళ్ళు పెద్దవాళ్ళు చనిపోయిన తిథి రోజున ఈ కార్యక్రమం చేస్తారు ఎప్పుడైనా కానీ పెద్దవాళ్ళ చిత్రపటాలకి బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలు వాడాలి ఈ చూపుడు వేలుతోనే చిత్రపటాలు అసలు ఎందుకనంటే పెద్దవాళ్ళకి తర్పణాలు వదిలేటప్పుడు ఇలా ఈ బొటన వేలు చూపుడు వేలు మధ్యలో గుండా నీరు వదలాలి అది ఈ స్థానం గురుస్థానం కాబట్టి మీకు సాంప్రదాయబద్ధంగా భోక్తలు చనిపోయిన తిథి రోజున కార్యక్రమం ఉంటుంది కదమ్మా ఆ కార్యక్రమం చేసేటప్పుడు ఈ వేలుతోనే గంధం పెడతారు ఈ వేలుతోనే అద్దుతారు ఇది వేలు వాడాలి అందుకనే చనిపోయిన వాళ్ళ చిత్రపటాలకి ఈ వేలుతో మాత్రం పెట్టాలి ఇది ఈ విధంగా గనక చేసినట్లయితే సాధారణంగా వాళ్ళు అందరూ కూడా సవ్యమైన మార్గంలోనే చేస్తున్నట్టు ఇంకా ఏ సందర్భంలో కూడా చిటికిన వేలు మాత్రం ఎప్పుడూ కూడా వాడకూడదు మళ్ళీ చెప్తున్నానమ్మా మనం ఎదుటి వాళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు బొటన వేలుతో మనం ఎదుటి వాళ్ళకి పెట్టాలి మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలితో పెట్టుకోవాలి దేవతా చిత్రపటాలకి విగ్రహాలు పెట్టేటప్పుడు ఈ వేలుతో పెట్టుకోవాలి ఉంగరం వేలుతో మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలితో పెట్టుకోవాలి అంతే ఇంకెంతకంటే ఇంకా వేరేది ఇది చాలా మంది తెలిసి తప్పు చేస్తున్నారు ఇక్కడ నుంచి అయినా కానీ వీక్షించే ప్రేక్షకులు ఈ తప్పుని మళ్ళీ మళ్ళీ చేయకండి పది మందికి తెలియచేయండి అప్పుడు మన సదాచారాన్ని విధానాన్ని శాస్త్రాన్ని పాటించిన వాళ్ళని చాలా నిజమండి ప్రకారంగా అసలు బొట్టు ఎలా పెట్టుకోవాలని అది కూడా విశేషం అని అంటారు కానీ అందులో ఎంత విశేషం ఉంది ఇప్పుడు మీరు చెప్పాక చెప్పాయి కదా అలాగే గురువు మరొక సందేహం అండి పెద్దలకి నమస్కారం చేస్తూ ఉంటారు పాద నమస్కారాలు చేసేటప్పుడు విధానం అంటూ ఏదన్నా ఉందా ఈ ప్రక్రియలో చేస్తేనే శుభ ఉంటుంది వారి అనుగ్రహం పొందిన వాళ్ళం అవుతామంటూ ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి గురుగారు పాద నమస్కారం ఎందుకు చేస్తా ఉంటుందమ్మా పెద్దలు దీవిస్తారు ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి పెద్దవాళ్ళు వచ్చారనుకోండి పిల్లలు నమస్కారం చేస్తే సరస్వతి ఇక్కడ అక్ష సిద్ధి రస్తు అంటారు సరస్వతి అనుగ్రహం ఎవరైనా చదువుకున్న వాళ్ళు వస్తే ఉద్యోగ ప్రాప్తి రస్తు వివాహం కావాల్సిన అబ్బాయి అమ్మాయి వస్తే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు వివాహమైన దంపతులు ఇద్దరు దండం పెడుతున్నారంటే అన్యోన్య దాంపత్య సుఖజీవన ప్రాప్తి శిలకాగోరింకల్లాగా ఉండండి ఇంకెవరైనా ఏదైనా సందర్భం వస్తే నిండు నూరేళ్ళు ఆయుష్తో వర్దిల్లండి అని చెప్పి ఈ దీవెనలన్నీ పెద్దవాళ్ళు ఇస్తారు కదమ్మా ఈ పెద్దవాళ్ళు ఇచ్చే దీవెనలు మొత్తం మనకు సక్రమంగా వందకి వంద శాతం రావాలంటే నమస్కారం పెట్టే విధానము ఇప్పుడు చాలా మంది తప్పు చేస్తున్నారు ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక ముప్పై సంవత్సరాల కిందట ఈ పద్ధతులు పెద్దవాళ్ళు చెప్పేవారు వాళ్ళని చూసి ఆచరించారు ఈ ముప్పై సంవత్సరాల మధ్య కాలంలో పిల్లల్ని పెంచుకోవడమే ఆ బిజీ లైఫ్లో ఉండడం వల్ల వదిలేశారని చెప్పట్లేదు మర్చిపోయారు కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళు మన ఇంటికి వచ్చినా మనము ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా ఆశీర్వచనం తీసుకునేటప్పుడు కొంత నియమాలు పాటించాలి అయితే ఇప్పుడున్నటువంటి సమాజంలో మీడియా అంటే సినిమా రంగం కావచ్చు సీరియల్స్ కావచ్చు వాళ్ళు అక్కడ ఏంటంటే సరైనటువంటి విధానాన్ని పాటించలేకపోవడం ఇది చూసిన వాళ్ళు నమస్కారం అంటే ఇట్లాగే పెట్టుకోవాలి ఎందుకంటే సీరియల్స్ని చూస్తారు టీవీలో ఆ ప్రఖ్యాత నటీ నటులు కూర్చుంటారు ఆశీర్వచనం తీసుకుంటుంటారు ఆ విధానాన్ని మామూలుగా కన్నా కూడా చాలా క్లోజ్ లో పెడతారు నమస్కారం చేసేటప్పుడు జనాలకు అది మైండ్లో పడిపోతుంది అంటే నమస్కారం అంటే ఇట్లాగే చెయ్యాలని కానీ చాలా సీరియల్స్లో చాలా సినిమాల్లో నమస్కారం పెట్టి చూపించే విధానం తప్పు ఏం చేస్తున్నారంటే ఎవరైనా ఒక ఎదుటి వ్యక్తికి నమస్కారం చేసుకుంటారు కదా వాళ్ళు ఇలా రెండు కాళ్ళని ఎదురుగానే ఉన్న రెండు కాళ్ళని పట్టుకొని ఇట్లా నమస్కారం చేస్తారు ఏమవుతుంది మన కుడి చేయి ఎదుటి వాళ్ళ ఎడమకాలకి మన ఎడమ చెయ్యి ఎదుటి వాళ్ళ కుడి కాలుకి తాకుతుంది నమస్కారం చేసుకుంటాం దానివల్ల ఫలితం రాదమ్మా అంటే పెద్దల ఆశీర్వచనం ఏదైతే ఫలించాలని కోరుకుంటామో ఆ ఆశీర్వచనం ఫలించదు పైగా మనం చేసుకున్న పుణ్యఫలం వెళ్ళిపోతుంది పెద్దల ఆశీర్వచనం ఎప్పుడైనా రావాలి అని అంటే ముందు నమస్కారం చేసుకునే విధానం ఇంకొక మంది కొందరు ఏం చేస్తారంటే ఏదో ఒక ఒక చేతితో ఇలా నమస్కారం చేస్తారు ఇలా అది కూడా తప్పు నమస్కారం చేసే విధానం ముఖ్యంగా పాద నమస్కారం చేసే విధానం ఎలా ఉంది మన ఎడమ చెయ్యి వాళ్ళ ఎడమకాలికి తాకాలి మన కుడి చేయి వాళ్ళ కుడి కాలికి తాకాలి తాకి అప్పుడు ఇలా నమస్కారం కళ్ళ గద్దుకోవాలి అంటే అప్పుడేమవుతుంది కుడి పాదాన్ని కుడి చేయి తాకి కుడి కన్నుకు వస్తుంది ఎడమ చెయ్యి ఎడమ పాదాన్ని తాకి ఎడమ కన్నుకి ఈ విధానం ఇలా వచ్చి రావడం వల్ల పెద్దల ఆశీర్వచనం మనకు తగులుతుంది మనము కరెక్ట్ గా తీసుకున్న వాళ్ళం అవుతాం ఇందులో కూడా ఒక నియమం ఏంటంటేనమ్మ ఆశీర్వచనం ఇచ్చేటువంటి వాళ్ళు ఏ వైపున ఉండాలి తీసుకునే వాళ్ళు ఏ వైపున ఉండాలనేది కూడా ఉంది ఆశీర్వచనం ఇచ్చే వాళ్ళు తూర్పు వైపున కానీ పడమర వైపున కానీ ఉండాలి తీసుకునే వాళ్ళు పడమర వైపు అయినా ఉండి చూస్తూ లేదా తూర్పు వైపునైనా చూస్తూ తీసుకోవాలి ఉత్తర దక్షిణాల్లో చూస్తూ తీసుకోకూడదు ఎందుకంటే దేవాలయాలు చూడండి వందకి తొంభై శాతం దేవాలయాలు తూర్పు వైపునన్నా ఉంటాయి పడమరు వైపునన్నా ఉంటాయి ఉత్తర దక్షిణాల్లో దేవాలయాలు చాలా తక్కువగా ఉంటాయి అంటే పెద్దవాళ్ళని మనం ఎలా చూస్తున్నాం దేవతా స్వరూపంగా కనిపించే కనిపించని దేవతలు మనం పూజిస్తాము కనిపించే దేవతలైన పెద్దవాళ్ళని దేవతా స్వరూపంగా ఉన్నప్పుడు వాళ్ళు తూర్పు వైపున ఉండడం శ్రేష్టం అది కుదరకపోతే కనీసం వాళ్ళు పడమర వైపున చూస్తూ ఉండి మనం తూర్పు వైపున ఉండైనా కానీ ఆశీర్వచనం తీసుకోవాలి ఈ విధంగా తీసుకోవడం వల్ల సంపూర్ణమైనటువంటి ఆశీర్వచన బలం మనకు కలుగుతున్నాం చాలా విశేషం ఉందా అండి ఇలా ఇలా మాత్రమే నమస్కారం ఇది ఈ కొంతమంది ఏంటంటే పాదాలు ముట్టుకోకూడదు అంటే ప్రఖ్యాత ప్రవచనకారులు చెప్పారండి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు అని కూడా కామెంట్స్ లో పెడతారు ఇక్కడ ఏంటంటే ఎతులకి మఠాధిపతులు పీఠాధిపతులు యతులు ఉపాసనా పొరలు వాళ్ళ పాదాలని మనం తాకూడదు మన ఇంటికి వచ్చేటువంటి పెద్దవాళ్ళ కుటుంబ పెద్దలు వాళ్ళ పాదాలు తాకి ఆశీర్వచనం తీసుకోవచ్చు నేను చెప్తున్నా అనుభవించి చెప్తున్నాను ఆశీర్వచనం వల్ల సంకల్ప సిద్ధిరస్తు అని చెప్పేసి అని ఆశీర్వదించారు ఒక పెద్ద మనిషి అసలు నాకు నా సంకల్పం మీద అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను నాకు ఫస్ట్ క్లాస్ లో పాస్ కావాలి నేను రాసింది నాకు ఫస్ట్ క్లాస్ మాస్టర్ కావాలి కరెక్ట్ గా సిక్స్టీ త్రీ పర్సెంట్ వచ్చింది నాకు డిగ్రీలో అంటే ఎందుకు చెప్తున్నాను అంటే పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీరుతుంది అందులో తిరిగి కాబట్టి నిజంగా ఇది ఎన్ని రోజులు తప్పులు చేస్తూ వచ్చాం కానీ ఇప్పుడు సరిదిద్దుకుంటాం ఖచ్చితంగా శాస్త్ర ప్రకారంగా ఒక విధానం అంటూ ఉంది పెట్టుకునే విధానం కానీ పాద నమస్కారాల విధానం కానీ ఈ విధంగానే మేము పాటిస్తాం గురువుగారు ధన్యవాదాలండి సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్త